అందరికీ నమస్కారం అండి. శారీరక సంబంధంపై నిన్న tamilanadu లోని madhurai bench ధర్మాసనం కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. ఇద్దరు వ్యక్తులు కొన్నేళ్ళు, కొన్ని సంవత్సరాలు లైంగిక సంబంధం పెట్టుకొని వారిద్దరి మధ్య ఏదో విభేదాలు వచ్చిన తర్వాత సదరు వ్యక్తిపై క్రిమినల్ కేసు నమోదు చేయటం ఎంతవరకు సబబు? అంటే మీరు ఇన్నాళ్ళు కలిసి ఉన్నారు, మీకేదో సమస్య వస్తే అన్నిటికీ కోర్టే పరిష్కరిస్తుందా? తప్పు చేసేటప్పుడు మీకు తెలియదు ఆ విషయం? ఇది నిన్న ఇలాంటి వ్యాఖ్యలపై చర్చపై నిన్న మద్రాసు హైకోర్టులోని madhurai bench ధర్మాసనం కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. దేవా విజయ్ అనే వ్యక్తిపై ఓ యువతి వల్లమార్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఆ దేవా విజయ్ అనే వ్యక్తి తను పెళ్లి చేసుకుంటాడని చెప్పి లోబర్చుకొని 9 ఏళ్ళు తనతో స్నేహం చేశాడని, లైంగికంగా చాలాసార్లు కలిశామని, ఇప్పుడు పెళ్లికి నిరాకరిస్తున్నాడంటూ ఆమె వల్లమార్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. తనపై నమోదు చేసిన కేసును కొట్టివేయాలంటూ ఆ దేవా విజయ్ మధురై బెంచ్లో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై నిన్న విచారణ జరిగింది. madhurai bench ధర్మాసనం ఏం చెప్తుందంటే, 9 ఏళ్ళు తనతో లైంగిక సంబంధం కలిసి ఉన్నప్పటికీ ఆ ఫిర్యాదుదారు వ్యతిరేకత చూపట్లేదంటే అది ఆమె అంగీకారంతోనే జరిగినట్టు కదా అని వ్యాఖ్యానించింది. విజయ్ పెళ్లి చేసుకుంటాడని చెప్పిన దానికి ఎటువంటి ఆధారాలు కూడా లేవు. మీ ఇద్దరి మధ్య శారీరక సంబంధం వలన విభేదాలు వచ్చాయా, లేకపోతే ప్రేమ వల్ల విభేదాలు వచ్చాయా, లేకపోతే ఏదైనా ఆనందం కోసం మీరు ఈ పని చేసుకున్నారా, ఆ అన్ని విషయాలు వాళ్ళిద్దరికే తెలుస్తాయి. ఇలాంటి విషయాల్లో కోర్టులు ఎటువంటి నిర్ణయం తీసుకోలేవు. మీ ఇద్దరి మధ్య విభేదాలు వచ్చి అన్నిటికీ క్రిమినల్ కేసు పెట్టడం సరైనది పద్ధతి కాదు అంటూ నిన్న tamilanadu లోని madhurai bench ధర్మాసనం వ్యాఖ్యానించింది. అలాగే ఇది కోర్టు అధికారాన్ని దుర్వినియోగం చేయటం కిందకి వస్తుందంటూ ఆ కేసుని కొట్టివేసింది. అంటే 9 సంవత్సరాలు తనతో కలిసి ఉన్నప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఏదో విభేదాలు వస్తే కోర్టే పరిష్కరిస్తుందా? ఇలా ఒక వ్యక్తిపై చర్యలు తీసుకోమంటాం ఎంతవరకు సబబు అంటూ నిన్న tamilanadu లోని madhurai bench ధర్మాసనం వ్యాఖ్యానిస్తూ ఆ కేసును కొట్టివేసిందండి.